హలో, హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ ఆల్. నేను మీ డాక్టర్ అంతగిరి. మన హాస్పిటల్ వచ్చేసి New Sai Apollo Hospital, Shivaji Nagar, Siddipet, near Panchamukha Hanuman temple దగ్గర ఉంటుందండి. సో ముందుగా మనం డిస్కస్ చేసినట్టు ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, డయాబెటిక్ పేషెంట్స్, షుగర్ పేషెంట్స్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు, ఎలాంటి ఫ్రూట్స్ తినాలి, ఎలాంటి ఫ్రూట్స్ తినకూడదు. జనరల్గా మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలలో మూడు రకాల ఆహార పదార్థాలు ఉంటాయి. ఒకటి కార్బోహైడ్రేట్, రెండు ప్రోటీన్, మూడు ఫ్యాట్స్. కార్బోహైడ్రేట్ నుంచి గ్లూకోజ్ ఎండ్ ప్రోడక్ట్గా వస్తుంది డైజెషన్ అయిన తర్వాత. ప్రోటీన్స్ నుంచి ఎమైనో యాసిడ్స్ వస్తాయి, మన మాంసకృతులు అంటాం కదా, అది మన బాడీలో ఉన్నటువంటి మజిల్ మాస్ ఇంక్రీజ్ చేస్తుంది. అండ్ కొవ్వు పదార్థాల నుంచి వచ్చేసి ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్ కానీ ట్రైగ్లిసరైడ్స్ కానీ ఎండ్ ప్రోడక్ట్స్ వచ్చేసి మన బాడీలో ఫ్యాటీ డిపాజిట్గా అవుతుంది. షుగర్ పేషెంట్స్ తీసుకున్నటువంటి ఆహార పదార్థాలను జనరల్గా అయితే high glycemic index food, low glycemic index ఫుడ్గా divide చేస్తారు. హై గ్లైసెమిక్ ఫుడ్ ఇండెక్స్, అసలు గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే ఏంటి? గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్ ఏమేమి ఉంటాయి? గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే జనరల్గా మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు మనం తిన్న తర్వాత ఫాస్ట్గా డైజెషన్ అయ్యి, ఫాస్ట్గా ఇంటెస్టైన్ పేగుల నుంచి రక్తంలోకి గ్లూకోజ్ రిలీజ్ అయ్యి ఫాస్ట్గా బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ ఇంక్రీజ్ చేసేదాన్ని హై గ్లైసెమిక్ ఇండెక్స్ అంటాం. దీని యొక్క గ్లైసెమిక్ ఇండెక్స్ జనరల్గా మోర్ దెన్ 75 ఉంటుంది. లో గ్లైసెమిక్ ఫుడ్ ఇండెక్స్ అంటే ఏంటంటే జనరల్ లెస్ దాన్ 55 ఉంటుంది. మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల ద్వారా స్లోగా డైజెషన్ అయ్యి స్లోగా ఇంటెస్టైన్ పేగుల నుంచి గ్లూకోజ్ రక్తంలోకి స్లోగా రిలీజ్ అయ్యి అండ్ స్లోగా బ్లడ్లో షుగర్ లెవెల్స్ని గ్రాడ్యువల్ ఇంక్రీజ్ చేస్తుంది. అది లో గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే జనరల్ దీని గ్లైసెమిక్ ఇండెక్స్ వచ్చేసి లెస్ దెన్ 55 ఉంటుంది. ఇది కాకుండా మీడియం గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్ కూడా అంటాం. దీని యొక్క గ్లైసెమిక్ ఇండెక్స్ 55 నుంచి 69 వరకు ఉంటుంది. సో లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఏంటివి, హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్నటువంటి ఫుడ్ ఐటమ్స్ ఏంటి, అండ్ మీడియం గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్నటువంటి ఫుడ్ ఏంటి. సో లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్నటువంటి ఆహార పదార్థాలు జాగ్రత్తగా వినండి. చాలా మందికి ఏమేమి ఫ్రూట్స్ తినాలి, ఏమేమి వెజిటబుల్స్ తినాలి, రైస్ ఏం తినాలి, అసలు ఏం తినకూడదు అనేది చాలా మందికి డౌట్గా ఉంటుంది. మీకోసం ఇది చేస్తున్నానండి, కేర్ఫుల్గా వినండి. All vegetables like carrot, lettuce అంటే పాలకూర, స్పైనాచెస్ అది కూడా పాలకూరనే, green beans, tomatoes, cucumber, eggplant. Eggplant nothing but వంకాయ, పర్పుల్ కలర్లో ఉంటుంది వంకాయ, అది, పీస్ అండ్ అన్ని రకాల స్ప్రౌట్స్ తినొచ్చు.
అండ్ ఫ్రూట్స్, చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే ఏం ఫ్రూట్స్ తినాలి, ఏం ఫ్రూట్స్ తినకూడదు. యాపిల్స్ తినొచ్చు, స్ట్రాబెర్రీస్, ఆరెంజెస్ అంటే సిట్రస్ జాతికి సంబంధించిన ఫ్రూట్స్ అన్నీ తినొచ్చు, like oranges, mosambi, lemon, everything, pears and grapes and cherries and peaches కూడా తినొచ్చు. తినకూడదు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, పైనాపిల్ తినకూడదండి, బనానా తినకూడదు. పైనాపిల్ వచ్చేసి గ్లైసెమిక్ ఇండెక్స్ వచ్చేసి హై ఉంటుంది, it's more than 60 నుంచి 73, 74, 75 అలా ఉంటుంది. సో దానివల్ల బ్లడ్లో షుగర్ లెవెల్స్ హైగా పెరుగుతాయి. అన్ని రకాల గ్రెయిన్స్ తినొచ్చండి, లైక్ హోల్ వీట్ పాస్తా అంటాము, హోల్ వీట్ టార్టిల్లా అంటాము, అండ్ బార్లీ అంటాము, అండ్ ఓట్ మీల్, ఇవన్నీ గ్రెయిన్స్ అన్ని తినొచ్చు. అండ్ లెగ్యూమ్స్, బఠానీ జాతికి సంబంధించినటువంటి కొన్ని లెంటిల్స్ అంటాం కదా, అవి కూడా తినొచ్చు. లెంటిల్స్ కానీ, బ్లాక్ బీన్స్ కానీ, రాజ్మా అంటాం కదా, రాజ్మా కూడా మంచి హై ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది, అది కూడా తినొచ్చు. And dairy products, cow milk అంటాం కదా, ఆవు పాలు, స్కిమ్డ్ మిల్క్ అంటాం, అంటే కాచి చల్లార్చిన తర్వాత పైన ఏదైతే మీగడ వస్తుందో ఆ మీగడ తీసేసిన పాలని స్కిమ్డ్ మిల్క్ అంటాం. మీగడ లేనటువంటి పాలు తీసుకోవచ్చు. ప్లెయిన్ యోగట్, పెరుగు, యోగట్ అంటే నథింగ్ బట్ పెరుగు, అండ్ కాటేజ్ చీజ్ కానీ అదొక రకమైన వెన్న లాంటిది, అండ్ గ్రీక్ యోగట్, దాన్ని కూడా గ్రీక్ పెరుగు అంటాం, అది కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్నటువంటి ఆహార పదార్థాలు. Then high glycemic index ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఏంటివి, అసలు ఏం తినకూడదు? హై గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే దీనిలో ఉన్నటువంటి ఆహారం మనం తీసుకోకూడదు. ఒకవేళ తీసుకుంటే బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఫాస్ట్గా రేజ్ అవుతాయి, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండవు. రీఫైన్డ్ గ్రెయిన్స్ అంటాం, రీఫైన్డ్ గ్రెయిన్స్ అసలు తినకూడదు. ఏమంటే white bread, white rice and maida. జనరల్గా మైదా పిండితో తయారు చేసినటువంటి పూరీలు కానీ ఎలాంటి ఆహార పదార్థాలను తీసుకోకూడదు. దీనివల్ల వైట్ ఫ్లోర్, మైదా పిండి అంటే వైట్ ఫ్లోర్ మైదా పిండి. And potatoes, sweet potatoes or normal potatoes, ఇవి కూడా హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది, త్వరగా బ్లడ్లో షుగర్ లెవెల్స్ని పెంచేస్తుంది. పైనాపిల్, ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టుగా పైనాపిల్ తినకూడదు. అండ్ కార్న్ఫ్లేక్స్, కార్న్ఫ్లేక్స్ అంటే మీకు తెలుసు అనుకుంటే సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, అది కూడా తినకూడదు. దాని యొక్క గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా హైగా ఉంటుంది. అండ్ ఇన్స్టెంట్ ఓట్ పారిడ్జ్ అంట, మళ్ళీ ఓట్స్ సూపర్ మార్కెట్లో దొరికే ఓట్స్ను బాగా ఉడకబెట్టి గంజిలాగా, పారిడ్జ్ నథింగ్ బట్ గంజి అంటాం కదా, సో అది కూడా తినకూడదు. అంటే దాంట్లో హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్, అది షుగర్ లెవెల్స్ పెంచేస్తుంది. And bakery products కూడా ఏం తీసుకోకూడదు. And refined sugars and candies like chocolates కానీ మిఠాయిలు కానీ అవి కూడా తీసుకోకూడదు. సో వీటన్నింటినీ హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్ కింద కన్సిడర్ చేస్తాము. సో ఇలాంటి ఆహార పదార్థాలు అవాయిడ్ చేయడం better. So low glycemic index food ఎక్కువ తీసుకోవాలి, హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్ తక్కువ తీసుకోవాలి. ఇలా తీసుకున్నట్టయితే దీంతో పాటు షుగర్ లెవెల్స్ ఎప్పటికప్పుడు కంట్రోల్ చేస్తూ మంత్లీ వన్స్ కానీ, కంట్రోల్ ఉంటే మంత్లీ వన్స్, అన్కంట్రోల్ ఉంటే 15 డేస్ ఒకసారి షుగర్ టెస్ట్ చేసుకుంటూ దాన్ని బట్టి oral hypoglycemic agents like tablets వాడడం కానీ, లేదా insulin type 1 and type 2 diabetes అంటాం దాంట్లో. అది కాకుండా జెస్టేషనల్ డయాబెటీస్, And MODY, maturity onset of diabetes in young, ఇలా రకరకాల డయాబెటీస్ ఉంటుంది. మనం నెక్స్ట్ వీడియోలో డయాబెటీస్ అంటే ఏంటి, అసలు షుగర్ వ్యాధి అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, దాంట్లో ఎన్ని రకాలుగా ఉంటుంది, ఏ డయాబెటీస్కి ఇన్సులిన్ వాడాలి, ఏ టైప్ ఆఫ్ డయాబెటీస్కి ట్యాబ్లెట్స్ వాడాలి అనేది నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా మీకు కంప్లీట్ డిస్క్రిప్షన్ ఇస్తాను.